Hello, welcome back to Meeseva madam channel. అందరూ ఎలా ఉన్నారండి? మనకి ఈరోజు అయితే కనుక డ్వాక్రా మహిళల కోసం రాబోయే కొత్త సంవత్సరంలోని డ్వాక్రా మహిళలకి 4 గుడ్ న్యూస్లు అని చెప్పుకోవచ్చండి. అందులోని మొదటగా అయితే కనుక ఇప్పుడు గ్రూప్ లోన్స్ గురించి ఉద్యమ్ సర్టిఫికేట్ ఉండాలా, ఉద్యమ్ సర్టిఫికేట్ డ్వాక్రా మహిళలకు ఎందుకు, అది లేకపోతే ఏ లోను రాదా, దాని గురించి డీటెయిల్గా తెలుసుకుందామండి. అలాగే ఉద్యమ్ సర్టిఫికేట్ అప్లై చేయాలంటే డ్వాక్రా మహిళలు ఎవరి పేరున అప్లై చేయాలి, ఎలా అప్లై చేయాలి, దానికి కావాల్సిన డాక్యుమెంట్స్ ఏంటి, ఇదొకటి. ఇలాగే ఈ గ్రూప్ లోన్స్ పెట్టుకోవడం వల్ల దానికి బెనిఫిట్ ఏంటి, అలాగే ఈ గ్రూప్ లోన్ ఎంత వస్తుంది ఏంటి, వాటన్నిటి గురించి ఈరోజు డీటెయిల్గా తెలుసుకుందామండి. ఇంకా
ఈ సున్నా వడ్డీ పథకం కింద మీకు వడ్డీ లేకుండా 10 లక్షల వరకు కూడా లోన్ ఇస్తారండి. గ్రూప్కి ఒక్కొక్కరికి కూడా లక్షేసి చొప్పున వస్తుందన్నమాట. ఏ వడ్డీ ఉండదు. ఈ వడ్డీని ప్రభుత్వమే భరిస్తుందన్నమాట. మీకు 1,00,000 రూపాయల లోన్తో పాటు వడ్డీని అయితే కనుక డైరెక్ట్గా బ్యాంక్కి ప్రభుత్వం కడుతుందన్నమాట. అంటే ఇదే సున్నా వడ్డీ పథకం అన్నమాట.
ఈ సున్నా వడ్డీ రాయితీ పథకం కింద ఏ సంవత్సరం నుంచి తీసుకుంటారు, ఏ సంవత్సరం వాళ్ళకి వేస్తారు, ఏ అంటే గ్రూపు ఎక్కడి నుంచి తీసుకుంటారు, కొత్త గ్రూప్స్కి వేస్తారా లేదా, లేదా పాత గ్రూప్స్కి మాత్రమే వేస్తారా అన్నది మనం డీటెయిల్గా తెలుసుకుందామండి. అలాగే 40,000 రూపాయల లోన్ని 6% వడ్డీకి డ్వాక్రా మహిళలకైతే కనుక తీసుకోవడానికి సన్నాహాలు అయితే కనుక జరుగుతున్నాయన్నమాట అండి. అయితే ఉద్యమ్ REGISTRATION, ఇప్పుడు ఉద్యమ్ REGISTRATION డ్వాక్రా వాళ్ళందరికీ కూడా చేయించుకోమని చెప్తున్నారు. ఎందుకు అంటే కనుక ఈ డ్వాక్రా మహిళలకి గ్రూప్ లోన్ అన్నది ఇస్తారు కదండి. ఆ గ్రూప్ లోన్ కోసం డ్వాక్రా మహిళలందరూ కూడా అన్ని గ్రూప్స్ వాళ్ళు కూడా ఉద్యమ్ సర్టిఫికేట్ చేసుకోవాలన్నమాట అండి. ఈ ఉద్యమ్ సర్టిఫికేట్ ఎవరైతే ప్రెసిడెంట్ ఉన్నారో, అంటే డ్వాక్రా మహిళలకు 10 మంది ఉంటారు కదండి, ఆ 10 మందిలోనే ఒకరు ప్రెసిడెంట్ ఉంటారు, అలాగే సెక్రటరీ ఉంటారు. సో ప్రెసిడెంట్ పేరున చేసుకోవాలన్నమాట. ఆ ప్రెసిడెంట్ తాలూకా ఆధార్ కార్డు ఉండాలి, పాన్ కార్డు ఉండాలి, అలాగే బ్యాంక్ పాస్బుక్ ఉండాలన్నమాట. అంటే వాళ్ళు ఏ బ్యాంక్తో అయితే ఇదివరకు లోన్స్ అవి తీసుకొని ఉన్నారో ఆ బ్యాంక్ అకౌంట్ ఉండాలన్నమాట అండి. అలాగే ఈ వీటన్నిటితో పాటు ఆధార్కి ఏంటంటే మొబైల్కి OTP వస్తుందన్నమాట అండి. ఇప్పుడైతే కనుక మనకి ఏ లోన్ తీసుకోవాలన్నా సరే బ్యాంక్ నుంచి మనకి ఏ లోన్ అంటే ఏ రకమైన నగదు సహాయం అందాలన్నా, నగదు సదుపాయం పొందాలన్నా సరే ఆ డ్వాక్రా గ్రూప్లే కాదండి, ఆటో స్టాండ్స్ వాళ్ళు, ఆటో వాళ్ళు, ఇంకా చిన్న చిన్న చూడండి క్యారియర్ వెహికల్స్ చేస్తారు కదా, వాళ్ళందరూ కూడా ఈ ఉద్యమ్ సర్టిఫికేట్ కంపల్సరీ అంటున్నారన్నమాట అండి బ్యాంక్ వాళ్ళు. ఎందుకంటే ఈ ఉద్యమ్ సర్టిఫికేట్ ఉంటేనే మీరు ఏదైనా లోన్ తీసుకోవడానికి అవకాశం ఉంటుంది, లేకపోతే కనుక ఆ లోన్ని ఆపేస్తున్నారన్నమాట. ఉద్యమ్ సర్టిఫికేట్ తీసుకొచ్చిన తర్వాతే ప్రాసెస్ స్టార్ట్ చేస్తున్నారు. ఒక్క డ్వాక్రా వాళ్ళే కాదండి, రోడ్డు సైడ్ ఉన్న బిజినెస్లు కానీ, లేకపోతే బండి మీద చేసుకునే బిజినెస్లు కానీ, ఏదైనా సరే, ఎలాంటి బిజినెస్ ఉన్నా సరే, ఇంట్లో చేసుకునే బిజినెస్లైనా సరే, ఈ ఉద్యమ్ సర్టిఫికేట్ ఉంటేనే మనకి లోన్ సదుపాయం అన్నది కల్పిస్తున్నారండి ప్రభుత్వం అన్నమాట. సో అందుకే ప్రతి ఒక్కరు కూడా UDYAM REGISTRATION చేసుకోవాలన్నమాట అండి. UDYAM REGISTRATIONకి ఎవరికైనా కావాల్సిన అవే డాక్యుమెంట్స్ అండి. Aadhaar card, PAN card, bank passbook. ఆధార్లోని పేరు, ప్యాన్లో పేరు ఒకేలా ఉండాలన్నమాట అండి. అలాగే ఆధార్ కార్డు బయోమెట్రిక్ అయితేనే అక్కడ సర్టిఫికేట్ అన్నది అవుతుందన్నమాట, లేకపోతే అవ్వట్లేదండి, ఆపేస్తున్నారన్నమాట అండి. అలాగే ఇదేంటంటే మన అడ్రస్ కావాలి. మనకి డ్వాక్రా మహిళలు అనుకోండి, మనకి షాప్ పేరు అంటే మీరు మీ గ్రూప్ పేరు చెప్పాల్సి ఉంటుందన్నమాట. అలాగే ఇంకేంటంటే మీ అడ్రస్ చెప్పాలి, మీ ఆధార్ కార్డులో ఉన్న అడ్రస్. అలాగే అక్కడ ఏంటంటే మీరు ఎంత అంటే ఈ డ్వాక్రా మహిళలకి అక్కడ ఇన్వెస్ట్మెంట్ ఎంత అంటారు, అంటే మీరు ఫస్ట్ తీసుకున్న లోన్ ఎంత అని మాట అండి. 5 లక్షలు అయితే 5 లక్షలు, 3 లక్షలు అయితే 3 లక్షలు అక్కడ వేయాల్సి ఉంటుంది అన్నమాట అండి. అవన్నీ వేసిన తర్వాత మీకు అక్కడ bank account, bank IFSC code, bank ఏ బ్యాంక్ నుంచి మీరు రుణం తీసుకున్నారో, ఏ బ్యాంక్ నుంచి తీసుకోబోతున్నారో, అంటే తీసుకున్నదే తీసుకోబోతున్న రెండు ఒకటే కదండి. అలాగా మీరు అక్కడ చేయాల్సి ఉంటుంది అన్నమాట అండి. ఇదండి UDYAM certificate. UDYAM సర్టిఫికేట్ని డ్వాక్రా మహిళలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ ప్రెసిడెంట్ మాట తన పేరున చేయాల్సి ఉంటుందన్నమాట అండి. సో ఈ UDYAM certificate చాలా ఇంపార్టెంట్ అని ప్రతి ఒక్కరికి కూడా, ఇంట్లో చేసుకునే బిజినెస్ అయినా, బయట చేసుకునే బిజినెస్ అయినా, లేకపోతే ఈ డ్వాక్రా మహిళలను కూడా ఇప్పుడు ఇందులో చేర్చారన్నమాట అండి. సో ఈ UDYAM certificate ఎలా చేసుకోవాలి ఏంటని నేను డీటెయిల్గా వీడియో అయితే చేశానండి. అది మీరు ఒకసారి చూడండి, మన వీడియోస్లో ఉన్నాయి, మీరు కూడా చేసుకోవచ్చు అన్నమాట. ఇక మీకు 2015 ముందు వాళ్ళందరూ కూడా, అంటే ఎప్పుడో 10-15 సంవత్సరాల నుంచి ఉన్న వాళ్ళందరూ కూడా పొదుపు డబ్బులు చాలా దాచుకుని ఉన్నారు. ఆ డబ్బులన్నింటికి కూడా మీకు వేసేస్తామని అయితే కనుక ప్రభుత్వం చెప్పిందండి. దానికి డ్వాక్రా గ్రూపులన్నీ కూడా ఎంటర్ చేస్తున్నారన్నమాట. వాళ్ళు ఇచ్చిన యాప్లోని మీ ఆధార్ కార్డు, తర్వాత ఓటర్ ఐడి, మీ బ్యాంక్ బుక్, వీటన్నిటిని తీసుకొని మీకు అక్కడైతే కనుక ఎంటర్ చేయడం జరుగుతుందండి మీ డేటా అంతా కూడా. అలాగే మీకు తంబు కూడా వేస్తున్నారు, ఫోటో కూడా తీస్తున్నారు అనమాట. మీ ఫోటో కూడా తీసి ఆల్రెడీ చాలా గ్రూప్స్కి అయిపోతుంది, కొన్ని గ్రూప్స్ ఇంకా అవ్వలేదు, అవ్వలేని వాళ్ళు కూడా చేసుకోవాలండి. ఎందుకంటే మీకు 2015 ముందు నుంచి అని అన్నారు కానీ 2015 తర్వాత నుంచి కూడా ఏమో చెప్పలేం కదండి, వేస్తే వేయొచ్చు కదా. అందుకే ప్రతి ఒక్కరూ కూడా ఈ ప్రాసెస్ని అయితే కనుక కంప్లీట్ చేసుకోండి. ఓటర్ ఐడి కంపల్సరీ ఉండాలి, బ్యాంక్ బుక్ ఉండాలి, ఆధార్ కార్డు కంపల్సరీ ఉండాలన్నమాట. సో ఈ మూడు పట్టుకొని వెళ్తే కనుక మీ ప్రెసిడెంట్ దగ్గరికి వెళ్తే వాళ్ళే మీకు చెప్తారన్నమాట ఏంటన్నది. వాళ్ళకి యాప్ అన్నది ఇస్తున్నారు, ఆ యాప్లోనే దీన్ని అన్నిని కూడా చేస్తున్నారన్నమాట అండి. ఇంకా ఆడబిడ్డ నిధి పథకానికి కూడా డ్వాక్రా మహిళలకి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తుందండి ప్రభుత్వం. ఎందుకంటే డ్వాక్రా మహిళలు అనగానే ఆడబిడ్డలందరూ వస్తారు కదండి. సో అందు గురించని ఈ డ్వాక్రా మహిళలందరికీ కూడా ఆడబిడ్డ నిధి మొదటగా పడాలంటే కనుక మీరు ఆధార్ కార్డుకి NPCI and mobile number link చేసుకోండి. అలాగే క్యాస్ట్ ఇన్కమ్ కూడా లేటెస్ట్ మీ దగ్గర పెట్టుకోండి. అలాగే బ్యాంక్ బుక్ కూడా, ఇంకా ఆధార్ హిస్టరీ కూడా, ఇంకా చెప్పాలంటే కనుక 300 యూనిట్స్ కన్నా తక్కువ ఉండేలాగా మీ కరెంటు బిల్ని చూసుకోండి. ఇవన్నీ రెడీ చేసుకుని ఉంచుకుంటే వచ్చే పథకాలకి వెంటనే అప్లై చేసుకోవడానికి రెడీగా ఉన్నట్లే కదండి. తల్లికి వందనం డబ్బులు మీకు పడాలి అంటే కనుక మీ పిల్లలతో సహా మీకు కూడా బయోమెట్రిక్ అయ్యి ఉండాలండి. ఆధార్ అప్డేట్ చేయించుకొని ఉండాలన్నమాట. 10 ఇయర్స్ అయిపోయిన వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక కంపల్సరీ కూడా చేయించుకోండి ఆధార్ అప్డేట్. మీ అడ్రస్ ప్రూఫ్ అది తీసుకొని వెళ్తే చేస్తారన్నమాట. అది చేయకపోతే మీకు పడ్డ డబ్బులు కూడా పడవన్నమాట. అలాగే మీ పిల్లలకి కూడా, అలాగే మీ ఆధార్కి ఎన్పిసిఐ అయిందో లేదో మీరు చెక్ చేసుకోండి. ఎన్పిసిఐ అవ్వకపోతే కనుక ఏ డబ్బులు, ఈ డబ్బులే కదండి, ఏ డబ్బులు కూడా మీకు రావు అన్నమాట. ఇవ్వండి తల్లికి వందనం ఒకటి, ఈ సున్నా వడ్డీ ఒకటి, అలాగే UDYAM REGISTRATION వల్ల గ్రూప్ లోన్స్ ఒకటి, ఇవన్నీ కూడా మీకు రాబోతున్నాయి అన్నమాట. గ్రూప్ లోన్స్కి ఆల్రెడీ ఇప్పటికే పెట్టుకుంటున్నారు. మా Meeseva వచ్చే ఈ రోజు నేను UDYAM certificate ఇద్దరు ముగ్గురికి చేశాను అనమాట. అంటే 2-3 గ్రూపులకి చేశాను అనమాట. అంటే ఎవరైతే లోన్స్ అది అప్లై చేసుకుంటున్నారో వాళ్ళకి మాత్రం కంపల్సరీ. లోన్స్ అప్లై చేసుకుంటున్న వాళ్ళే చేసుకోవాలంటే కనుక అందరూ పెట్టుకుంటారు కదండి, వాళ్ళ పీరియడ్ని బట్టి వాళ్ళు పెట్టుకుంటారు, ఆ టైంకి ఇది కావాలన్నమాట. సో అందుకే నేను ఇది ముందుగా మీకు తెలియజేస్తాను అనమాట. సో అందుకే ఆధార్కి కంపల్సరీ కూడా మొబైల్ నెంబరు లింక్ అయి ఉండాలి. అలాగే ఆధార్కి పాన్ కార్డులో కూడా పేరు, డేట్ ఆఫ్ బర్త్ ఒకేలా ఉండాలన్నమాట అండి. అలా ఉన్న వాటినే UDYAM certificate కానీ ఏదైనా సరే యాక్సెప్ట్ చేస్తుంది. లేకపోతే ఆ రెండు లింక్ అవ్వకపోతే మీకు 1000 రూపాయలు ఫైన్ కూడా కట్టించుకుంటున్నారు అనమాట అండి. సో ఇవ్వండి మీ ఆధార్ కార్డు కానీ మీ ఈ డ్వాక్రా మహిళలు కానీ ఇకపై చూసుకోవాల్సినవి మాట అండి డాక్యుమెంట్స్ మాట. సో మరి ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ వాళ్ళందరికీ పంపించడం మర్చిపోకండి. మన డ్వాక్రా మహిళలు అందరింటిలోనే ఉన్నారు కదండి.